అది ఉంటే ఇది మాత్రం మనకి ఇంకా బయట ఏమేమి మిగిలిపోతున్నాయి మనకి?
బయట సార్ ఇక్కడే సార్.
ఇక్కడ కాదు, ఇది కాకుండా ఇంక ఏ ఆఫీసు బయట లైటింగ్ కూడా ముందే అండర్ గ్రౌండ్ మట్టి బిల్డింగ్ కొట్టడం జరుగుతుంది.
ఇది కాకుండా
ఇక్కడ మనకి ఇదంతా ఏమొస్తుందండి ప్లేస్?
సార్ ఇది అంతా
అదే బిల్డింగ్
సార్. ఆ బిల్డింగ్ సార్, ఆ వెనక బిల్డింగ్ డిఐడి.
అలాగే
అదే ఒకసారి బిల్డింగ్ చుట్టూ అదే వేయవచ్చు అంటే అదే కూడా చూపిస్తాం సార్. మొత్తం
అంటే చాలా లెంగ్త్ ఉంది, చిన్నదైతే చేయొచ్చు, చాలా లెంగ్త్ ఉంది.
నేను అప్పుడు నేను పెయింటింగ్తో నేను చూపిస్తాను.
మొత్తం ఈ పెయింటింగ్ వేసి సరిపోతుంది మనకి. ఇది ఒకటే ఈ కలర్తో ఈ కలర్తో ఈ కలర్తో ఈ పోర్షన్ అంతా సరిపోతుంది. ఏదైతే ఆ పిల్లర్ నుంచి ఈ పిల్లరు ఈ పోర్షన్
అలాగే
అది పెద్ద ఖరీదు కూడా అవ్వదు. అది వాడు వచ్చి పెట్టేస్తున్నాడు, నీట్గా తెచ్చి పెట్టేస్తున్నాడు.
అలాగే
నేను ఇరవై ముప్పై సంవత్సరాలు అలాగే అది వద్దులేండి, వేరే పెట్టండి, బ్రాండ్ది పెట్టండి.
వేరే కొత్త Yes sir, yes sir,
ఇది స్టాండింగ్ బ్రాండ్ పెట్టండి. మన నేను మొన్న చూశాను రెండు మూడు విగ్రహాలు మన సుగుణాకర్.
okay sir,
నేను కోట బొమ్మల్లో పెట్టిద్దామని బాగా చేయించాను, చాలా బాగుంది బాగుంది.
sure sir, sure sir. ఇది కాకుండా సార్ మన పక్కన ఇది పార్కింగ్ సార్, మెయిన్ పార్కింగ్ ఇదే సార్. ఇది కాకుండా sub parking for two wheelers ఈ ఏరియా సార్, అంటే అటువైపు సార్. ఈ ఎంటైర్ పార్కింగ్ సో నేను చెప్పాను ఓన్లీ ఆ డమ్ సార్. మామూలుగా మనం ఈ రెండు గేట్సే వాడతాం సార్. ఏదైనా పెద్ద వెహికల్ వచ్చింది అంటే పెద్ద వెహికల్ కూడా మనం ఈ దీంట్లో స్పెసిఫిక్గా గార్డ్ కోసం రూమ్ సార్, లోపల గార్డ్కి కావాల్సిన అన్ని ఫెసిలిటీస్, టాయిలెట్ అన్ని అన్ని ఇక్కడే సార్. సో గార్డ్ కూడా ఇక్కడ నుంచి వచ్చేసి బయట వెళ్ళి మళ్ళీ రావడం అలా కూడా అక్కర్లేదు సార్.
చూసాం,
లైటింగ్తో ఎలివేషన్ ఆల్సో బాగుంది.
గోల్డ్ లెటర్స్ పెట్టేయండి.
ఎస్ సార్, ఎస్ సార్.
ఈ లెటర్ గోల్డ్ పెట్టండి.
ఇది కాకుండా సార్ అక్కడ ఆ మన ఎయిర్పోర్ట్లో వస్తుంది, అక్కడ కూడా వస్తుంది సార్.
అక్కడ అదే వస్తుంది. ఇటు సైడ్ కూడా పెట్టండి, ఎయిర్పోర్ట్ లేదు బ్రాంచ్ పెట్టండి.
ఈ ఎయిర్పోర్ట్లో అట్లా రైట్.
ఈ గోడ మీరు ఈ పార్ట్ ఉంది కదా, మీకు ఈ పార్ట్ అవసరం ఉంటుంది.
Okay sir. Yes
ఏది లేదు మనకి ఇక్కడ ఏం అవసరం లేదు. అది ఒక మ్యాప్ టైప్ వచ్చేసి ఇందులోకి వచ్చిన తర్వాత ఏ ఆఫీసర్ ఎక్కడ ఉంటారు సామాన్యుడు చూసినా సరే ఇమీడియట్గా అర్థం చేస్తారు.
yes
అది అది ఉంటారు, దానికి ఒక వెబ్సైట్ ఇప్పటి నుంచి డిజైన్ చేస్తుంది. మీరు ఏదైతే ఏ ఫ్లోర్లో ఏ రూమ్ ఎవరికి ఇచ్చారు చెప్తే వాళ్ళే తయారు చేస్తారు.
yes sir. Actually sir మనం దీనికోసం మన ఎయిర్పోర్ట్ నుండి ఒక నేను సార్ నుంచి ఒక కన్సల్ట్ తీసుకొచ్చాను. వాళ్ళు ఇది డిసైడ్ చేస్తాను, నేను మేడం చెప్తాను sir.
చెప్పేసి మాకు అది అక్కడే కరెక్ట్గా కరెక్ట్గా ఆ పార్ట్లో పెట్టుకుంటే నీట్గా ఉంది.
Sure
ఎందుకంటే మనకి ఇన్ని రూములు ఉన్నప్పుడు ఏదో చిన్న చిన్నవి కాకుండా గ్లాసే కాకుండా కొంచెం లుక్ వచ్చినట్టుగా ఆ Board కూడా కొంచెం అందంగా వచ్చినట్టు తయారు చేయాలి.
sure sir. అందంగా దీని తర్వాత ఒక సర్వేర్ బిల్డింగ్ సార్. ఆ సర్వేర్ బిల్డింగ్ మనం ఇప్పుడు వాళ్ళు వాడుతున్నారు సార్, అవసరం లేకపోతే
ఆర్టీజీఎస్ మన ఇంక్లూడింగ్ కలెక్టర్ ప్రిమిసెస్ ద్వారా.
ఇప్పుడు మనం ఇక్కడ ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకొని సోలారు పెట్టి, సోలార్ ఉంటుంది మీద, కింద
డిపార్ట్మెంట్ ఆ బిల్ సైడ్ సార్.
దీనికి ఇది మనకి ఎదురుగా ఉంటుంది. ఇక్కడ ఏం వస్తుందా?
ఇదిగో ఇది ఇది సార్, ఇది కూడా ఏం రాదు.
ఇది
గేట్ ఫోల్డ్ గేట్ ఫోల్డ్ లోపల ఇట్లా వచ్చాయి కదా సెటప్. సపోజ్ ఫోల్డ్ అయితే.
గేట్ ఫోల్డ్ అయితే అప్పుడు